భారతదేశంలో దర్యాప్తు సంస్థలు తన మీద ఉన్న నమ్మకాన్ని, ప్రజల్లో దర్యాప్తుల మీద సంస్థల మీద ఉన్న నమ్మకాన్ని క్రమేపీ కోల్పోతున్నాయా అనే అనుమానం పెరుగుతూ ఉన్నది. దర్యాప్తు సంస్థలు ఆయా ప్రభుత్వాలకు తల ఒగ్గుతున్న మాట వాస్తవం. ఎవరు అధికారంలో ఉంటే అధికారంలో ఉన్న వాళ్ళు దర్యాప్తు సంస్థల్ని ఉపయోగించి ప్రతిపక్షాలని భయపెడుతున్న వాటిని కూడా వాస్తవం. చివరికి దర్యాప్తు సంస్థలు ఎక్కడికి వచ్చాయి అంటే ఏ నేరం చేయకపోయినా సరే తీసుకుపోయి నెలల తరబడి, సంవత్సరాల తరబడి విచారణ పేరుతో జైల్లో ఉంచుతున్న తీరు కూడా జుగుప్సకరంగా ఉంటుంది. న్యాయస్థానాలు ఎన్ని సూచనలు చేసినా, న్యాయస్థానాలు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని జడ్జిమెంట్లు ఇచ్చినా ఈ దర్యాప్తు సంస్థలు ఆయా అధికారంలో ఉన్న వాళ్ళకే తలొగ్గుతున్న మాట వాస్తవం. ఒక కేసులో ఒక వ్యక్తి మరో వ్యక్తి మీద హత్య చేయడమో హత్యా ప్రయత్నం చేయడమో జరిగితే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తన అప్రోలుగా మారి ఎవరి పేరో చెప్తే అతని మీద కేసు పెట్టేసి ఇతను వదిలేస్తున్న తీరు. ఆశ్చర్యం ఏంటంటే ఇతనితో పాటు తను చెప్పిన వాడిని కూడా దర్యాప్తు చేస్తున్నారు అంటే అదొక అర్థం ఉంటుంది. అలా కాదు, అతన్ని ఇతని కేసుల్లో నుంచే తొలగించి, అంటే నేరం చేసిన వాడిని కేసుల్లో నుంచి తొలగించి అతను ఏం చెప్పాడో ఆ చెప్పిన దాని ప్రకారంగా వాళ్ళకి ఎవరు కావాలో వాళ్ళని తీసుకొచ్చి దర్యాప్తు చేస్తూ జైల్లో పెడుతున్న తీరు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. దీన్ని ఈ మధ్య కాలంలోనే మనం చూసాం. హత్య చేసిన వ్యక్తిని నిర్దోషిగా బయటికి తీసేసి సాక్షి చెప్పిన విషయం మనం చూసాం. అట్లాగే kavitha గారి విషయంలో, mlc kavitha గారి విషయంలో దర్యాప్తు సంస్థలు అంటే ఎక్కడో రాష్ట్రంలో ఏదో పాలసీ తయారు చేయడానికి ఎక్సైజ్ పాలసీ విషయంలో kavitha గారు జోక్యం చేసుకుందని ఏదేదేదో చేశారు. ఎవరికో లాభం జరగడం కోసం kavitha గారు హెల్ప్ చేసిందని చెప్పారు. ఆ లాభం జరిగిన వ్యక్తి ఎవరినో మేము విచారించినాము, kavitha గారి పేరు చెప్పారన్నారు. ఆ నేరం చేసిన వ్యక్తిని మాత్రం ఆ కేసులో పెట్టరట, అతను నిర్దోషట, సాక్ష్యం అట. కానీ తన పేరు చెప్పాడు కాబట్టి kavitha గారిని జైల్లో ఉంచుతారట. అది కూడా దర్యాప్తు ఇన్ టైంలో కొనసాగదు, ఇన్ టైంలో ఛార్జ్షీట్లు వేయరు, ఇన్ టైంలో దర్యాప్తుని పూర్తి చేయరు. వాళ్ళకు కావలసినన్ని రోజులు జైల్లో పెట్టుకునే స్థితి కనపడుతుంది. ఇది న్యాయ వ్యవస్థలు ఎన్నిసార్లు మందలిస్తూ ఉన్నాయి, అయినా సరే ఈ దర్యాప్తు సంస్థలు వాటికి అనుకూలంగానే పోతున్నాయి తప్ప మరొకటి కాదు. దర్యాప్తు సంస్థలు ఇన్ టైంలో దర్యాప్తును పూర్తి చేయాలి. ఎస్, నువ్వు ఎవరి మీద అనుమానం పడుతూ వాళ్ళని దర్యాప్తు చేయవచ్చు, వాళ్ళ మీద విచారణ జరపవచ్చు. ఆ జరిపిన విచారణని ఇన్ టైంలో చేసి కోర్టుకు అప్పచెప్పాలి తప్ప కోర్టుకు వాయిదాలు కోరుతూ ఆ విధంగా ఇప్పుడు kavitha గారిని సుమారు ఆరు ఐదున్నర నెలలు జైల్లో పెట్టారు. తేల్చింది ఏంటి? జీరో. ఏమి ఇచ్చారు? ఏం లేదు. మరి ఎందుకు ఉంచారు అంటే ఇప్పుడు నిర్దోషిగా బయటకు వచ్చిన ఈ ఐదున్నర సంవత్సర నెలలు ఆమె పడ్డ బాధని ఒక ఒక స్త్రీగా పిల్లల్ని వదిలేసి ఆమె పడ్డ బాధని తిరిగి ప్రభుత్వాలు తీసుకొస్తాయా? ఆ బాధని పోగొడతాయా? ఎలా సాధ్యం? ఇది ఈ దర్యాప్తు సంస్థలు నిక్కచ్చి కనుక ఉండకపోయినట్టయితే అమాయకులు అట్లాగే ఏ నేరం చేయని వాళ్ళు జైళ్ళల్లో మగ్గిపోయే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇది మన మన దేశంలో ఒకవేళ అది నిరూపించలేకపోతే కేసు పెట్టిన వారి మీద తిరిగి వీళ్ళు కేసు అయ్యేటట్టు ఉండే చట్టం ఉన్నట్లయితే వీళ్ళకి భయం ఉండేది. ఆ చట్టం లేదు కాబట్టి మేము అనేస్తాం, మేము విచారణ జరిపేస్తాం, మేము సంవత్సరాల పాటు జైల్లో పెడతాం, నిర్దోషమైతే నిరుద్యోగం. అంటే మరీ ఏదైతే సిబిఐ దర్యాప్తు చేసిందో ఈ దర్యాప్తు సంస్థలు కొన్ని కేసుల్ని ఫైవ్ పర్సెంటేజ్ కూడా నిరూపించబడలేదని తెలుస్తూ ఉంది. మరి మిగతా వాళ్ళందరూ నిర్దోషం, వాళ్ళ పడ్డ కష్టాలు ఏంటి, ఆ ఫలితాలు ఏంటి, వాళ్ళ బాధ ఏంటి, అది ఎలా పోతుంది? ఇది ఒక విధంగా చెప్పాల్సి వస్తే తీవ్రమైన నేరాలు ఈ దర్యాప్తు సంస్థలు చేస్తున్నాయి అనేది నిజం.